డాక్టర్ గారు, ఇప్పుడు చెప్పారు మీరు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఎక్కువగా మన ఇండియన్ కల్చర్లో వైట్ రైస్ తీసుకోవటం వల్ల వస్తుంది. సాధారణంగా బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా గుండె జబ్బుల అవకాశం ఉందా? దీనికి దానికి ఉన్న సంబంధం ఏంటి?
షుగర్ అనేది మెయిన్గా అధికంగా ఈ రైస్ తీసుకోవడం వల్ల వస్తుందండి. బీపీ అనేది అధికంగా స్ట్రెస్ వల్ల వస్తుంది, ప్లస్ ఎక్కువగా సాల్ట్ కన్జంప్షన్ వల్ల వస్తుంది, ఒబేసిటీ వల్ల వస్తుంది, బరువు పెరిగినా వస్తుంది. సో ఈ బీపీ షుగర్ వల్ల హార్ట్ అటాక్స్ వస్తాయి. ఈ అధికంగా రైస్ తీసుకోవడం వల్ల షుగర్స్ వచ్చి షుగర్ ద్వారా నుండి హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు చెకప్ చేసుకుంటూ, సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు అధికంగా రెగ్యులర్గా వాళ్ళు పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఈ చిన్న చిన్న వచ్చే సిమ్టమ్స్, లక్షణాలు వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు. ఎప్పుడైతే అది తీవ్రత కొంచెం సివియారిటీ పెరిగిందో అప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యి డాక్టర్ని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ఈవెన్ 40 years cross అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే వాళ్ళకు ఇంత పని చేసుకున్నా పని చేయకపోయినా వాళ్ళు నెలకొక్కసారైనా కనీసం 3 నెలలకు ఒక్కసారైనా వాళ్ళ sugar levels, BP levels check చేయించుకుంటే మనం హార్ట్ అటాక్ రాకుండా ముందుగానే దాన్ని పసిగట్టడం జరుగుతుంది.
ఇప్పుడు చిన్న వయసులోనే బీపీ, షుగర్ బారిన పడుతున్నారు డాక్టర్. ఈ బీపీ, షుగరు గుండె జబ్బులు రావడానికి బీపీ ఉండేవాళ్ళకి కానీ షుగర్ ఉండేవాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి
అంటే ఎక్కువగా బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, అది కంట్రోల్ లేకపోతే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
లేకపోతే.
సో నార్మల్గా బీపీ ఉండాల్సింది 120/80 ఉండాలండి. అది సపోజ్ బీపీ అది కంట్రోల్ లేకుండా వాళ్ళు రెగ్యులర్ మెడికేషన్లో లేకుండా రెగ్యులర్గా ట్యాబ్లెట్స్ యూస్ చేయకుండా అది 200, 150, 160, 170, 200 అలా కన్సిస్టెన్సీగా బీపీ హైలో ఉందనుకోండి, వాళ్ళకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. యాక్చువల్లీ ఈ హార్ట్ అటాక్ అనేది ఎలా అంటే హార్ట్ అటాక్కి రావడానికి కారణాలు ఏంటంటే మొదటగా ఈ హార్ట్కు రక్తనాళాలు ఉంటాయండి. ఈ రక్తనాళాల్లో బ్లాక్ అయితే మనకు హార్ట్ అటాక్ అనేది వస్తుంది. సో ఈ బీపీ పెరిగిందనుకోండి, ఈ రక్తనాళాల్లో బ్లాకులు తయారై వెంటనే హార్ట్ అటాక్ రావడం జరుగుతుంది. సో ఈ హార్ట్కు గల రక్తనాళాల్లో కుడివైపు ఏమో ఒక రక్తనాళం ఉంటుంది, ఎడమవైపు ఏమో 2 రక్తనాళాలు ఉంటాయి. సో ఈ బీపీ షుగర్ ఒకేసారి ప్రెషర్ షూటప్ అయిందనుకోండి, ఈ రక్తనాళాల్లో వెంటనే క్లాట్స్ ఫామ్ అయిపోయి 100% బ్లాక్ తయారై వాళ్ళకు ఛాతుల నొప్పి ఇలా బయటపడి లక్షణాలు బయటపడి వెంటనే ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి.